హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోగలిగే రెసిపీ అండి. ఈ స్వీట్ అనేది మనం పండగలప్పుడు కానీ లేదా ప్రసాదంగా కానీ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ సమయంలో అటుకులతో పల్లీలతో లడ్డు ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ చూసేద్దామా? ముందుగా అటుకులు తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులు తీసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఈ అటుకుల్ని యాడ్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలండి. మనం ఈ అటుకులు వేపేటప్పుడు ఏమాత్రము మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోకండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకున్నప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయండి. అలా క్రిస్పీగా వచ్చే వరకు చక్కగా ఇలా వేపుతూ ఉండాలండి. ఈ అటుకులు పల్లీలతో చేసే లడ్డు చేయటం అయితే చాలా ఈజీ అండి. ఇప్పుడు అటుకులు అలా వేపుకున్నాం కదండి, క్రిస్పీగా వచ్చే వరకు వేపుకొని పక్కన తీసి పెట్టేసుకుని అదే కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకోండి. పల్లీలు కూడా సేమ్ ప్రాసెస్ అండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోండి. గింజ అనేది లోపల వరకు చక్కగా వేగుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి వేపితే పల్లీలు అనేది మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలండి. పల్లీలు కూడా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మనకి అటుకులు అనేది ఈ విధంగా క్రిస్పీగా వేపుకోవాలండి. ఇప్పుడు మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పల్లీలు కూడా పొట్టువలు చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని, పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా పట్టేయకండి, కాస్త బరకగా పట్టుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అదే విధంగా ఒక హాఫ్ కప్పు షుగర్ కూడా తీసుకోవాలండి. షుగర్ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి అటుకుల పౌడర్ కానీ లేదా షుగర్ పౌడర్ కానీ ఫైన్గానే పౌడర్ చేసుకోవాలండి, గరుకు లేకుండా. పల్లీలు మాత్రం కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం స్పూన్తో కాస్త బాగా కలిపేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ అండి. మనకి హడావడి లేకుండా పండగలప్పుడు ప్రసాదంగా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు అలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుందండి లడ్డు చుట్టుకోవటానికి. కొంతమందికి నెయ్యి అనేది పడకుండా ఉంటుందండి. అలాంటప్పుడు మనం షుగర్ని పాకం పట్టుకొని లడ్డు చుట్టుకోవచ్చండి. మీకు కావాలి అంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో కాస్త జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చండి.
కిస్మిస్ జీడిపప్పు వేగిపోయిన తర్వాత వేడి నేతిని మనం ముందుగా పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పిండిలోకి ఇది యాడ్ చేసేసుకోవాలండి. నెయ్యి అనేది బాగా వేడి మీద ఉండాలండి. అప్పుడే మనకి పిండి అనేది బాగా తడుస్తుంది, మనకి లడ్డూ చుట్టుకోవటానికి కూడా అనువుగా ఉంటుందండి. కాస్త జిగురు అనేది వస్తుంది. ఇప్పుడు వేడి మీద నెయ్యి ఉంది కదండి, స్పూన్తో కాస్త ఇలా కలపెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇలా చక్కగా కలపెట్టుకొని మీకు నచ్చితే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్లేదండి. ఇందులో చివరగా కాస్త పచ్చకర్పూరం నలిపి యాడ్ చేసుకున్నారంటే లడ్డు ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలాచీ పౌడర్ కన్నా పచ్చకర్పూరం కాస్త నలిపి యాడ్ చేసుకొని చూడండి, టేస్ట్ భలేగా ఉంటుందండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. అటుకులు పల్లీలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలకు ఇలా చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో ఇలా చేయగానే అలా అయిపోతాయండి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చక్కగా ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులోకి లడ్డూలు చుట్టుకునేస్తే మనకి ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అటుకులు పల్లీల లడ్డు రెడీ అయిపోయిందండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. మనకి సున్నుండ తింటూ ఉంటాం కదండి, సున్నుండ టేస్ట్ కన్నా ఈ లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఈ అటుకులు పల్లీల లడ్డు ప్రిపేర్ చేసేసుకోండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Have a nice.